Praise the Lord. దేవుని శ్రేష్టమైన నామానికి మహిమ కలుగునిగాక. ఈ ప్రత్యేకమైన సమయంలో చిన్న ప్రాముఖ్యమైన విషయాన్ని మీకు చెప్పడానికి ఈ వీడియో చేయడం జరిగింది. గతంలో కోవిడ్ స్టార్టింగ్ నుంచి కూడా స్పిరిచువల్గాను ఫిజికల్గా కూడా ఎలా స్ట్రాంగ్ చేయబడాలి అనే విషయాల మీద, అలాగే రాబోతున్న వంటి వేరియంట్ యొక్క లక్షణాల మీద కూడా కొన్ని అవగాహన కొరకు కొన్ని వీడియోస్ చేయడం జరిగింది. చాలామంది పూర్తి వీడియోలు చూడకపోవచ్చు, కానీ గతంలో చాలాసార్లు మనం తినే ఆహార పదార్థాల విషయంలో కానీ, వస్తున్న లక్షణాల విషయంలో కానీ చాలా విషయాలు తేటగా చెప్పడం జరిగింది. సార్వత్ర సంఘంగా చాలా విషయాలు సంఘాలకు కానీ, అలాగనే ఈ స్పిరిచువల్ డెలివరెన్స్ సెంటర్ని ఆ యొక్క దేవుని నామమును బట్టి ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా వాటిని అప్డేట్ చేయడం కూడా జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు మారుతున్న వంటి ఏ అయితే లక్షణాలు ఉన్నాయో ఇవన్నీ కూడా ఎవరు కూడా తేలికగా తీసుకునే వంటి ఉద్దేశాలుగా ఉంచొద్దు. ప్రతి ఒక్కరూ కూడా స్ట్రాంగ్ చేయబడండి ఫిజికల్గా మరియు స్పిరిచువల్గా. అలాగనే చాలా మందికి ఒక విషయం చెప్పాం, ఎన్వి తినవద్దు అంటే చేపలు మటన్ చాలా బెస్ట్. మీరు చికెన్ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని గతం నుంచి కూడా చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ చికెన్ వల్ల మనిషిలో ఉండే వంటి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ కావచ్చు, మనిషిలో ఉండే వంటి ఒక వ్యాధి నిరోధక శక్తి కావచ్చు, ఇవన్నీ కూడా ఒక్క చికెన్ వల్లే మొత్తం టోటల్గా కొలాప్స్ అయిపోయే వంటి అవకాశాలు ఉన్నాయి. అది ఎంత ప్రమాదకరం అంటే, ప్రమాదకరంలో ఉండే జబ్బుల లిస్టుల్లో అన్నిటిల్లో ఈ చికెన్ వల్ల కూడా ఒక ఒక మేజర్గా ఉండేవంటి డిసీజ్ వచ్చేవంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి సంఘానికి చెప్తూ ఉన్నాం, మాకు తెలిసినంత వరకు కూడా చికెన్ అవాయిడ్ చేయండి. తర్వాత తినడానికి బీఫ్ కానీ లేకపోతే మటన్ కానీ లేకపోతే ఫిష్ కూడా పొల్యూట్ అయిపోతాయి. కానీ కొన్ని రోజులు మటన్ని చికెన్ మాత్రం, మటన్ని ఫిష్ మాత్రం కొంచెంగా చూసుకోవచ్చు. కానీ ఎందుకనంటే బీఫ్లో కూడా చాలా క్యాన్సర్ లక్షణాలు కూడా అప్లై చేయబడుతున్నాయి. కాబట్టి వీటిని కూడా చాలా వరకు అవాయిడ్ చేయడం మంచిది. ఇప్పుడు మేజర్ మేజర్ ప్రాబ్లం ఏంటంటే చాలా మంది పిల్లలు కానీ చాలా మంది ఇప్పుడు చికెన్ ఎక్కువ ఇష్టపడుతున్నారు. మీకు చికెన్ తినకూడదు అనేవంటి శాసనం వెలువడే వరకు మీరు తినకుండా అలా తింటూనే ఉండే వంటి ఉద్దేశాలను ముందు రిజెక్ట్ చేయండి. ఎందుకనంటే మనం ముందు జాగ్రత్త పడితే కనుక మన ఫిజికల్గా ఉండే బాడీలో ఉండే చేంజెస్ ఏ అయితే ఉన్నాయో వాటిల్ని స్టాండ్ చేసుకోవడానికి కొద్దిపాటి అవకాశం ఉంటుంది. లేదంటే కనుక పూర్తిగా మీ బాడీ యొక్క బ్యాలెన్స్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మీరు చికెన్ని తినడానికి మీరు ఎక్కువ ఇష్టపడొద్దు. వీలైనంత వరకు చికెన్ని మానివేయండి. ఎందుకనంటే దానివల్ల వచ్చే వ్యాధులని కంట్రోల్ చేయడం చాలా కష్టం, చాలా కష్టం. కాబట్టి మనం ఏదోటి తినేస్తున్నాం అనేది కాదు, మనం తినగలిగే స్థాయిలో మన ఫిజికల్ యొక్క పర్ఫార్మెన్స్కి లేదా ఫిజికల్గా ఉండేవంటి బాడీ యొక్క స్టాండర్డ్ పొజిషన్కి ఏదైతే కరెక్ట్గా ఉంటుందో, నోటికి రుచి అయితే మాత్రం మీరు ఎప్పుడు కూడా లక్ష్య పెట్టవద్దు దయచేసి. మనకి ఈ కోరియంట్ కోవిడ్ వేరియంట్ లక్షణాలను చూస్తూ ఉంటే చాలా భయంకరమైన తెగుళ్ళు, చాలా భయంకరమైన లక్షణాలు మానవుని యొక్క బాడీలో ప్రభావితం అవుతూ ఉంటాయి. కాబట్టి జంతువుల యొక్క జంతువుల యొక్క వ్యాధి లక్షణాలు మనుషుల్లో కనిపిస్తాయి. ఈ ఈ ఈ ఈ ఫీవర్ కంటిన్యూగా ఉండడం వల్ల ఈ ఈ బలహీనత ఇతనిలో నుంచి ఇండికేట్ చేస్తుంది. ఇది ఆ జంతువులు ఎక్కువ చూస్తాం అన్నట్టుగా చాలా మందికి అలాంటి ప్రాబ్లము రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జ్వరమే కదా, లేదంటే దీర్ఘకాలికంగా నాకు నీరసంగా ఉందని కానీ, దీర్ఘకాలికంగా నాకు ఈ పెయిన్ ఉంది కానీ నిర్లక్ష్యం చేయొద్దు. దానిని తగిన వాళ్ళతో మీరు చూసుకొని ఆలోచించుకుని మీరు డాక్టర్ని సంప్రదించి సరైన అవగాహన తెచ్చుకుని ముందు దాని ప్రకారంగా మీరు తినకూడదు అనే వస్తువుల్ని తినకపోవడం చాలా మంచిది. ఇది రేపొద్దున్న దేవుడా నువ్వు ముందు చెప్పుంటే మేము తినకపోదుం కదా అని మీలో ఎవరు ప్రశ్నించకూడదు. ఎందుకంటే ప్రభు చెప్తారు. ఎందుకంటే చాలా సివియర్ పొజిషన్ ఏదైనా ఉంది అంటే కనుక అది చికెన్ వల్ల చాలా డేంజర్ పొజిషన్ ఉంది. అంటే ప్రతి సిటిజన్లో ఇప్పుడు అందరూ చాలా ఎక్కువగా చికెన్ తింటున్నారు. అంటే ప్రతి ఒక్కరికి దీనికి సంబంధించిన డిసీజ్ అనేది దాన్ని కంట్రోల్ చేయడం అంటే చాలా కష్టం. ఒకవేళ ఆ చికెన్ వల్ల వచ్చేవంటి వ్యాధి ఏదైతే ఉందో దాని పేరు నేను తర్వాత వివరంగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాని వ్యాధి ఏదైతే ఉందో అది ప్రాపర్గా మనిషిని ఎట్టి విధిగా స్టాండ్ పొజిషన్లోనికి తీసుకురావడం చాలా కష్టం. కాబట్టి దయచేసి దయచేసి మీరు తింటున్న ఆరోగ్య విషయాల్లో కావచ్చు, కోవిడ్ వేరియంట్ యొక్క లక్షణాల మీద కావచ్చు, సరైన అవగాహనతో ముందుకు వెళ్ళండి. మీకు తెలిసిన డాక్టర్లను సంప్రదించండి, తెలిసిన వంటి అవగాహన కలిగిన వాళ్ళు సంప్రదించండి. దయచేసి ఆరోగ్యవంతులుగా ఉండాలని మనవి చేస్తున్నాను. మరిన్ని విషయాలు దయచేసి మీరు అవగాహనలోకి తీసుకోండి. దేవుని యొక్క చిత్తమైతే మరిన్ని విషయాలు నేను కూడా తెలుసుకొని మీకు తెలియజేస్తూ ఉంటాను. దాన్ని బట్టి మీరు ప్రభుల ముందుకు ఫిజికల్గా మళ్ళీ ఫిజికల్గా స్పిరిచువల్గా స్ట్రాంగ్ చేయబడి అభౌతికమైన శక్తి ఈ భౌతిక లోకంలో జీవిస్తున్న మనందరి మీద దేవుని కృప అనుగ్రహింపబడును గాక. ఆమేన్.